Hi viewers, welcome back to Sravan Vlogs from Malpe Beach. So మనమైతే ఉడిపికి ఒక 5 కిలోమీటర్స్ అవేలో Malpe Beach and Island అయితే ఇక్కడ ఉందన్నమాట. సో దాని దగ్గరనైతే రిసార్ట్లోనైతే మనమైతే నైట్ అయితే రూమ్ తీసుకున్నాం. సో ఇక్కడే స్టే చేస్తున్నాం. సో ఫస్ట్ అయితే మనమైతే టిఫిన్ చేసి ఇక్కడ నుండి ఐలాండ్ అయితే ఉంది మల్పే బీచ్లో. అండ్ ఏమంటారు వాటర్ స్పోర్ట్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఇన్ కేస్ మనకి ఇంట్రెస్ట్ ఉంటే చేద్దాం, లేదంటే అడిపోయి ఐలాండ్కి అయితే పోవడానికి అయితే ట్రై చేద్దాం బోట్లో. సో ఈ రోజు అయితే బీచ్లో చిల్ కావడమే మొత్తం బ్లాగ్ మొత్తం. సో బ్లాగ్ మొత్తం చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ఫస్ట్ అయితే లైక్ చేయండి. సో టిఫిన్ చేయడానికి అయితే వెళ్దాం ఫస్ట్. ఈ రోజుకి మన బ్రేక్ఫాస్ట్. సో మన వాళ్ళు అయితే వెయిట్ చేస్తారు. ఇంకా మనదైతే వచ్చేసింది. ప్రకాష్ బ్రో కానిచ్చేస్తుండ ఆల్రెడీ. టిఫిన్ అయిపోయింది. సో మైపే బీచ్కి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇంకా ఒక్కసారి మా పైలట్ XUV తీస్తే will start. ఐలాండ్కి అయితే వెళ్తున్నాం మైపే బీచ్కి. అంటే మా ఉన్న రిసార్ట్ నుండి అండ్ I mean room నుండి 1.2 kilometers away from our room అనమాట. సో వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. సో ఒక్కసారి ఆడికి వెళ్ళిన తర్వాత will cover everything. Malpe బీచ్కి అయితే వచ్చేసాం అనమాట. మన వాళ్ళు ఎట్లా పోతున్నారు చూడు ఒక్కొక్కరు. అభిరెడ్డి ఎంజాయ్ చేస్తున్నావుగా బీచ్లా, చిల్ అవుతుండు. బాగానేమో కాకపత్తాలు ఏరుకుంటుండు బీచ్లో ఉండి. నీకు అవే పని చేస్తాయి బాను. ప్రకాష్ ఎట్లుంది బీచ్?
క్రేజీ.
అంతే కదా, మామూలుగా నైట్ వస్తే ఏంది బీచ్ ఇట్లుంది అనుకున్నాం, కానీ ఇప్పుడు చూస్తుంటే తెలుస్తుంది మామూలుగా లేదు అసలు బీచ్ అయితే. అండ్ ఆడ కొన్ని స్పోర్ట్స్ కూడా ఉన్నాయి, water sports activities somewhere over there. And అక్కడ వచ్చేసి ముంగల చాలా రష్ అవుతుంది. మేము నడుచుకుంటూ బీచ్లో వాక్ చేసుకుంటూ పోదామని అయితే బీచ్ నుండి అయితే వెళ్ళిపోతున్నాం. చాలా రష్ ఉంది మొత్తం. లోపలైతే వాటర్ యాక్టివిటీస్ చేస్తుర్రు, మీకు ఇక్కడ కనిపిస్తుంది కావచ్చు. మంచిగా ఉంది బీచ్ అయితే. లోపలికి పిల్లలు యాక్సెస్ చేయడానికి కూడా మంచిగా అయితే ఉందన్నమాట.
అంటే మైపేలో ఎవరు లేరు అనుకున్నాం యాక్చువల్లీ, కానీ చాలా రష్ ఉంది, మామూలు కాదు ఇది. నిన్న మురుడేశ్వర్లో ఎంత రష్ ఉందో అంత రష్ ఉంది ఈడ కూడా. అండ్ ఐలాండ్ వచ్చేసరికి ఈడ ముంగట ఉంది. ఇప్పుడు మనం బోటు మాట్లాడుకొని ఐలాండ్కి అయితే పోవాలి. ఐలాండ్కి పోయి మళ్ళీ రిటర్న్ అయితే రావాలన్నమాట. ఆడనేమో పారా దాన్ని ఏమో అంటారు కదా, గాలి లేదని పారా ఏదో అంటారు, అది ఉంది. ఇక్కడేమో జాంబీగ్ ఉంది, ఆడ బోటింగ్ ఉంది. పిల్లలేమో మంచిగా ఈడ దుంకుతున్నారు రేషన్లా. అండ్ ముంగడ బాగుంది. మేము ఎక్స్పెక్ట్ చేసింది కంటే మంచిగానే ఉంది బీచ్ అయితే. మేము ఇంకా ఉడిపి మనకి ఇక్కడికి వెళ్ళి Malpe Beach నుండి ఉడిపికి వచ్చేసరికి 6 కిలోమీటర్ అన్నమాట. యాక్చువల్లీ ఆడికే పోదాం అనుకున్నాం. మనకు తెలిసిన వాళ్ళు అభి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో సజెస్ట్ చేసిరట ఈ బీచ్కి వెళ్ళండి మంచిగా ఉంటుందని. So that's why we are here. Nice. ఐలాండ్కి అయితే బోట్ మాట్లాడుకొని ఐలాండ్కి అయితే వెళ్ళిపోదాం. ఎంత ఉంటుందో బోట్కి ప్రైస్ అయితే తెలియదు. ఒకసారి అయితే మాట్లాడుకొని ఐలాండ్కి పోయి వద్దాం, మీకు కూడా చూపిస్తా. దాని పేరు సెయింట్ మేరీస్ ఐలాండ్ అనుకుంటా, maybe I think I guess. Ticket counter అనమాట. పర్ పర్సన్ వచ్చేసరికి 400 రూపీస్ తీసుకుంటారు అనమాట ఐలాండ్కి బోటింగ్ అండ్ అక్కడ 20 మినిట్స్ స్పెండ్ అండ్ మళ్ళీ రిటర్న్ అనమాట. సో రిటర్న్ టికెట్ అయితే తీసుకున్నాం 6 మెంబర్స్కి 2400 అని. ఇది లైన్ అనమాట మొత్తం. అండ్ ఈ లైన్ అయిపోయిన తర్వాత మనకైతే బోట్లోనైతే ఐలాండ్కి అయితే తీసుకెళ్తారు. బోట్ అయితే వచ్చిందనమాట అక్కడికి వెళ్ళి. సో లైన్ వైజ్గా మనల్ని అయితే బోట్లోకి అయితే పంపిస్తారు. అండ్ ఐలాండ్కి అయితే వెళ్ళిపోదాం ఇంకా బోట్లో. ఇంకా బోట్లకైతే అయితే వచ్చేసినాం. ఐలాండ్ వచ్చేసి మనకు అక్కడ ముందు ఉందన్నమాట. అక్కడైతే ఉంది ఐలాండ్. మనం ఇప్పుడైతే ఐలాండ్కి అయితే వెళ్తున్నాం. సో వన్స్ ఒకసారి ఐలాండ్కి వెళ్ళినాక మీట్ అవుతా.
సో మంచి విండ్ అయితే వస్తుందన్నమాట. పక్క పంటి బోట్లు వెళ్తున్నాయి. సో మన ముంగడైతే ఐలాండ్ అయితే ఉందాగో, సెంట్ మేరీస్ ఐలాండ్ అనమాట దాని పేరు అయితే. సో మన వాళ్ళు అయితే వెనక కూర్చున్నారు, నేనైతే బోట్కి ముంగట ఉండి వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తున్నా. Reached finally. చిన్న బోట్ ఎంత బాగుంది. సో రీచ్ అయిపోయినా, దిగేసి ఐలాండ్కి అయితే వచ్చేసినాం. డ్రోన్ కెమెరాకి 500, అదర్ కెమెరా 250 అట. మన ఫోనే కాబట్టి no problem. Welcome to Saint Mary's Island అనమాట. సో లోపలికి అయితే వెళ్దాం ఇంకా. సో చాలా స్టాల్స్ కూడా ఉన్నాయి ఫుడ్ కోసం. చాలా క్లీన్గా ఉంచిర్రు ఐలాండ్ అయితే, చాలా క్లీన్గా ఉంది. ఆడతో పోల్చుకుంటే ఇక్కడ చాలా క్లీన్ ఉంది. కానీ 400 రూపీస్ అంటే కొంచెం ఒక 200 అట్లా 300 అట్లా ఛార్జ్ చేస్తే అయిపో. 400 అంటే కొంచెం ఎక్కువ.
കുപ്പിവെള്ളം.
అంటే అక్కడ నుండి మన బీచ్ నుండి ఇక్కడికి అరౌండ్ ఒక 3 కిలోమీటర్స్ ఉన్నట్టుంది. సో బాగుంది ఇది ఫొటోస్ కోసం. ఐలాండ్ కూడా చాలా నీట్గా ఉంది చూడండి. కొబ్బరి చెట్లు అండ్ this ఈ శాండ్ కానీ అండ్ ఆడున్న స్టోన్స్ కానీ కొంచెం బాగుందన్నమాట. ఐలాండ్ చాలా బాగుంది.
కొంచెం ముంగడ అట్లా పోయి ఆడ వాటర్లో కొద్దిసేపు కాళ్ళలో పెట్టి కూర్చుంటే చిల్ అవుతాం మంచిగా. Danger zone, no swimming. If you found swimming in this area fine will be imposed అట. స్విమ్మింగ్ చేయొద్దంటే డైరెక్ట్ చెప్తుర్రు, లోపలికి పోవద్దు అంతే. మొత్తం తిరిగినాం ఐలాండ్, తిరుగుతూనే ఉన్నాం. మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి అసలు ఐలాండ్లో. వస్తుంది ఐలాండ్ అయితే చూడొచ్చు. లోపల మొత్తం వాటర్ అయితే క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి అసలు. లోపల మనం ఏంటంటే అది అనిపిస్తుంది, బాగుంది. మన వాళ్ళు అయితే ఎటో వెళ్ళిపోయారు, మన వాళ్ళు దొరుకుతలే. అభి నేను మాత్రం ఇట్లా తిరుగుతున్నాం మొత్తం, వాళ్ళేమో ఎటో వెళ్ళిపోయారు. ఎంత క్లియర్గా ఉన్నారో మీరే చూడండి. వాటర్ అయితే కనిపిస్తుంది కానీ ఇక షూస్ అభియాడు కూడా కనిపిస్తుండే.
My shoes.
పూల పూల సొక్కేసుకోండి అలా మొత్తం ఎండిపోకుండా.
Fishes ఉన్నాయి.
ఇంకో ఫిషెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ క్రాబ్ ఉంది ఒకటి. ఎటువైందిరా క్రాబ్? వాటర్ కింద క్రాబ్స్ ఎక్కుతున్నాయి చూడండి మీరే.
ఫిషెస్ కార్నర్ ఉన్నాయిరా. అగో ఆ ఫిషెస్ అక్కడ క్రాబ్ దాన్ని పట్టుకొని ఉన్నాయి fishes.
Yes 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 crabs వెళ్తున్నాయి. క్లియర్ ఉన్నాయి వాటర్ అయితే. ఇలా మంచిగా స్విమ్మింగ్ చేసుకోవచ్చు యాక్చువల్లీ. కానీ పోలీసు వాళ్ళు లోపలికి అలో చేస్తలేరు అనమాట. ఉన్నారు పోలీసు వాళ్ళు అయితే లోపలికి అలో చేస్తలేరు. మనం వచ్చినవే ఇదైతే. మన వాళ్ళు ఎక్కడ పోయారో కూడా తెలుస్తలేరు. వాళ్ళు ఫోటోల మీద పడి మమ్మల్ని వదిలిపెట్టి పాడేసారు మొత్తం.
అసలు అస్సలే మిస్ అవుతున్నారు.
కావాల్సినవి మిస్ చేస్తారు వాళ్ళు. How is the island be?
అంతా water Super ఉన్నాయి. వాటర్ మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి. క్రిస్టల్ క్లియర్గా.
మీరు కూడా మురుడేశ్వర్ నుంచి ఉడిపికి వెళ్ళే దారిలో ఒక మంచి బీచ్ కోసం చూసినట్టయితే ఈ మైపాయ్ అండ్ సెయింట్ మేరీస్ ఐలాండ్కి అయితే రండి. సూపర్ ఉన్నాయి వ్యూస్ కానీ అన్నీ. కానీ పర్ పర్సన్ బోట్కి అయితే 400 రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఇక అదైతే చూసుకోవాలి తప్పదిగా. చెప్పు ఎట్లుంది ల్యాండ్ ఐలాండ్?
బాగుంది. ఫోటోలో మంచి దిగినా మీరు.
Okay bro. Bunny
I'm sick, don't ask. Water Must visit bro island.
చెప్పు బ్రో, బాగుందిగా?
Worth bro.
Photos మంచి వచ్చినాయా?
Next level వచ్చినాయి ఫోటోస్.
వీళ్ళిద్దరు ఫోటోలు దిగురమంటే మొత్తం ఫోటోషూటే పెట్టుకోరు ఇద్దరు, ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ లాగా.
మరి అందుకే కావచ్చింది.
అంతే అంతే లేరు మీరు. ఆడో ఎంజాయ్ చేస్తుండవు, మావాడు చూడండి, ఆడు ఎంజాయ్ చేయరంటే గంజాయి చేస్తాడు. అగో పోతాండు వస్తాండు, పోతాండు వస్తాండు.
మనకైతే నచ్చింది. ఇప్పుడు పండు బుర్ర దగ్గర పెట్టేటట్లు.
సైడ్.
సో మొత్తం ఐలాండ్ అయితే తిరిగేసినాం. సో బ్యాక్ టు ఇంకా రూమ్, ఇంకా ఏం లేదు. ఇంకా ఆల్మోస్ట్ 3 అవుతుంది. 1 అట్లా వచ్చినాం అనుకుంటా, ఇప్పుడు 3 అవుతుంది. 2 అవర్స్ మొత్తం చుట్టేసినాం, ఫోటోలు తీసేసుకున్నాం, ఇంకా అంతా కంప్లీట్ చేసేసినాం. ఐలాండ్ నుండి అయితే బ్యాక్ అయితే వచ్చేసినాం అనమాట. ఇంకొంచెం దూరం వెళ్తే బీచ్కి రీచ్ అయిపోతాం. బీచ్ నుండి కొద్దిసేపు ఉండి అక్కడ నుండి రూమ్కి అయితే వెళ్ళిపోయి ఇంకా మిగతాది తర్వాత చూద్దాం. Back to beach. So అన్ని వాటర్ యాక్టివిటీస్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇందులో బోట్ కానీ అండ్ గాలి ఉండే స్కై డైవింగ్ కానీ అండ్ స్కూబా డైవింగ్ కూడా లోపల తీసుకొని చేపిస్తారట. అండ్ ఇక్కడ ఇది కూడా ఉందన్నమాట, దీన్ని ఏమంటారు బీచ్, దాన్ని ఏమంటారు నాకు దాని పేరు కరెక్ట్ వస్తలేదు, అది ఉంది. అండ్ ఇక్కడ బ్యాక్ ఇవన్నీ if in case Udupi నుండి సారీ మురుడేశ్వర్ నుంచి ఉడిపి వెళ్ళే రోడ్లో కనుక మీరు ట్రావెల్ కనుక చేస్తున్నట్లయితే పక్కా విజిట్ అయితే చేయండి. బాగుంది బీచ్ కానీ ఆ ఐలాండ్ కానీ సూపర్ ఉంది. That's it. So time వచ్చేసరికి 5:45. చెప్పా కదా ఈవినింగ్ అట్లా మళ్ళీ బీచ్ దగ్గరికి వాక్ కోసం వస్తాను. సో వాక్ అయితే వచ్చిన, సన్సెట్ కావడానికి రెడీగా ఉన్నాడు సన్ను. బీచ్ కొంచెం క్లీన్ లేదు ఇటు సైడు, అటు సైడ్ మంచిగా క్లీన్గా ఉంది మనం మార్నింగ్ పోయినప్పటిది. ఇప్పుడేమో అంత క్లీన్ లేదు. బన్నీ బాబు నేను ఇద్దరం వచ్చినాం, బన్నీ ముంగడ నడుస్తున్నాడు. మనం ఆడికి పోవాలి ఆ ఎడ్జ్కి. ఆడికి వెళ్తే మంచి సన్సెట్ పాయింట్ ఉంటుంది, కొన్ని ఫొటోస్ కూడా మంచిగా తీయనీకి వస్తుంది. So end of the point ఆడ ముంగడు ఉంది, ఆ ముంగడ దాకా పోవాలి. సో మేము వచ్చేలోపే సన్సెట్ అయితే అయిపోయినట్టే మోస్ట్లీ. ఇంకా ఇంకో 5 మినిట్స్ అయితే మొత్తం డార్క్ అయిపోతుంది, ఇంకా ఇంకేం లేదు. సో మనం పోయిన మార్నింగ్ పోయిన ఐలాండ్ ఏమో ఇక్కడ ఉంటుంది. సో మెయిన్ బీచ్ ఏమో ఈడ కరెక్ట్ ఇక్కడ ఉంటుంది. కరెక్ట్ చూపిస్తుంది చూడండి జూమ్ చేసి. ఇది బీచ్ అండ్ ఇది ఐలాండ్ మార్నింగ్ మనం పోయింది.